హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో జీకే కాన్సెప్ట్ను బేస్ చేసుకొని భారతదేశ అణుశక్తి రంగము మరి ఈ టాపిక్ గురించి డిస్కస్ చేసే ముందు ఫ్రెండ్స్, మన ఛానలే డిఎస్సికి సంబంధించింది కాబట్టి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ చేయండి. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాము, జాయిన్ కాగలరు. అదేవిధంగా మన యూట్యూబ్ ఛానల్లో ప్లేలిస్ట్లో మీకు మ్యాథ్స్ థర్డ్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు కంప్లీట్గా ఎస్జిటి స్టాండర్డ్లో మీకు క్లాస్ వైజ్గా లెసన్స్ వైజ్గా మీకు క్లియర్గా మన యూట్యూబ్ ఛానల్లో ప్లేలిస్ట్లో పెట్టాము. ఎవరికైనా మ్యాథ్స్ అంటే భయము, మ్యాథ్స్ వీడియోస్ కావాలి అనుకుంటే ఫ్రీగా వినియోగించుకోగలరు. అదేవిధంగా వీడియో ఫుల్ స్క్రీన్ మోడ్లో పెట్టుకొని చూడండి, చాలా క్లియర్గా కనిపిస్తుంది. మళ్ళీ చెప్తున్నా ఫ్రెండ్స్, వీడియో ఫుల్ స్క్రీన్ మోడ్లో పెట్టుకొని మాత్రమే అబ్జర్వ్ చేయగలరు. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రము మర్చిపోవద్దు. మళ్ళీ లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్తే మరి ఇక్కడ బేసిక్ కాన్సెప్ట్స్ ఒక్కసారి చూడండి. ఇక్కడ మెయిన్ పాయింట్ మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే భారత అణుశాస్త్ర పితామహుడిగా మనం ఎవరిని చెప్తాము చూడండి. ఇక్కడ అణు అణు ఖనిజాలు అంటేనే మనకి ఇక్కడ మూడు చెప్తున్నాము. యురేనియం ఒకటి, ప్లూటోనియం ఒకటి, థోరియం ఒకటి. అణు ఖనిజాల నుండి ఉత్పత్తి అయ్యే శక్తిని మనము అణుశక్తి అంటున్నాం. బట్ ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటి అంటే భారత అణుశాస్త్ర పితామహుడిగా మనం ఎవరిని చెప్తాము? ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా చాలా ఇంపార్టెంట్. భారతీయ భారతీయ అణు కార్యక్రమ పితామహుడిగా మనం ఎవరిని పిలుస్తాము అంటే హోమీ జహంగీర్ బాబా. చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. అదేవిధంగా ఎక్కువగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ అడగడానికి ఛాన్స్ కూడా ఉంటుంది. భారత అణుశాస్త్ర పితామహుడు అంటేనే మనకు బాబా అనేది మనకి ఇక్కడ హైలైట్ కావాలి. హోమీ జహంగీర్ బాబా అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. మరి ఈయన ఆధ్వర్యంలోనే పంతొమ్మిది వందల పంతొమ్మిది వందల నలభై ఐదులో టిఐఎఫ్ఆర్ను స్థాపించారు. పంతొమ్మిది వందల నలభై ఐదులో టిఐఎఫ్ఆర్ను స్థాపించారు. మరి టిఐఎఫ్ఆర్ అంటే Tata Institute of Fundamental Research. ఎక్కడ కలదు అంటే ముంబైలో కలదు. ఎక్కడ కలదు? ముంబైలో కలదు. అనంతరము భారత అణుశక్తి రంగంలో పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో స్థాపించడం అయితే జరిగింది. ఇక్కడ మీరు మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్గా మీరు హైలైట్ చేసుకోవాల్సింది ఏంటి అంటే, మెయిన్గా హైలైట్ చేసుకోవాల్సింది ఏంటి అంటే భారత అణుశాస్త్ర పితామహుడిగా మనం ఎవరిని చెప్పుకుంటామో బాబా, హోమీ జహంగీర్ బాబా అనే పాయింట్ మీరు హైలైట్ చేసుకోవాలి. భారత అణుశక్తి కమిషన్ ఏ సంవత్సరంలో స్థాపించారు? ఓకేనా, ఆ భారత అణుశక్తి సంఘం అంటే కమిషన్ను ఏ సంవత్సరంలో స్థాపించారు అంటే పంతొమ్మిది వందల నలభై ఎనిమిది అనేటువంటి పాయింట్ కూడా మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ దీని తొలి అధ్యక్షుడిగా మనము బాబా హెచ్జే బాబా అంటే ఏంటి? హోమీ జహంగీర్ బాబా అంటే భారత అణుశాస్త్ర పితామహుడిగా మనం ఎవరినైతే చెప్తామో వారే తొలి అధ్యక్షుడిగా ఉండడం అయితే జరిగింది. మరి హెచ్జే బాబా ఆధ్వర్యంలో ట్రాంబే దగ్గర బార్క్స్ స్థాపించడం అయితే జరిగింది. బిఏఆర్సి బార్క్ ఫుల్ ఫామ్ ఏంటి అంటే Bhabha Atomic Research Centre. Highlight చేసుకోండి, బాబా అటామిక్ రీసెర్చ్ సెంటర్ ఎక్కడ స్థాపించారు అంటే ట్రాంబే.
హైలైట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది కూడా చాలా చాలా important. Bhabha atomic research centre ఎక్కడ స్థాపించారు అంటే ట్రాంబే దగ్గర స్థాపించారు. మరి ప్రపంచంలో అత్యధిక శాతము అణు విద్యుత్పై ఆధారపడిన దేశం మనం దేన్ని చెప్పుకుంటాము అంటే ఫ్రాన్స్గా మనం ఇక్కడ చెప్పుకుంటాం. అంటే ఇక్కడ ఓవరాల్గా ఈ స్లైడ్ బేస్ చేసుకొని నాలుగు ఇంపార్టెంట్ పాయింట్స్ ఉన్నాయి. ఏంటి? భారత అణుశక్తి పితామహుడు అంటేనే ఎక్కువసార్లు ఎందుకు చెప్తామంటే మీరు మైండ్కి నోటెడ్ చేసుకుంటారని. భారత అణుశాస్త్ర పితామహుడు అంటేనే బాబా హోమీ జహంగీర్ బాబా. మరి భారత అణుశక్తి కమిషన్ ఏ సంవత్సరంలో స్థాపించారు? Nineteen forty eight. Nineteen forty eight. Bhabha atomic research centre ఎక్కడ స్థాపించారు? ట్రాంబే దగ్గర. మరి ఎక్కువగా అణు విద్యుత్ పైన అత్యధిక శాతం ఆధారపడినటువంటి దేశం మనం దేన్ని చెప్పుకుంటాము అంటే ఫ్రాన్స్ని మనము చెప్పుకుంటాం. ఎక్కువగా హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ బార్క్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి కేంద్రాల గురించి మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే first one Apsara. Exam point of వ్యూలో అడగడానికి ఛాన్స్ ఉండేటువంటి బిట్ అనమాట. అప్సరా అంటేనే భారతదేశం యొక్క తొలి అణు రియాక్టర్. భారతదేశం యొక్క తొలి అణు రియాక్టర్ ఏంటి అంటే అప్సరా. డైరెక్ట్ బిట్ అడగచ్చు. దేశీయంగా తయారైన మొదటి అణు రియాక్టర్ ఏంటి లేదా భారతదేశ తొలి అణు రియాక్టర్గా మనం దేన్ని చెప్తాము అంటే Apsara. Exam point of view అడగడానికి ఛాన్స్ ఉండేటువంటి బిట్ అనమాట. దాంతోపాటు Purnima, Circus, next Dhruva, next Zerlina అనేటువంటి ఇతర అణు రియాక్టర్లుగా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు అనమాట. అంటే దీన్ని బేస్ చేసుకొని భారతదేశ తొలి అణు రియాక్టర్ అంటేనే మనకు ఏం గుర్తు రావాలి? అప్సరా అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. ఇక్కడ ప్రీవియస్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో previous TET cum T R T I mean eighteen nineteen డిఎస్సీలో అడిగినటువంటి బిట్ ఏంటి అంటే భారత జాతీయ అణుశక్తి స్టేషన్ ఎక్కడ నిర్మించబడింది? చూడండి ఇక్కడ భారతదేశ భారతదేశ I mean భారతీయ అణుశక్తి స్టేషన్ ఎక్కడ నిర్మించబడింది? మొదటి దాని పరంగా అబ్జర్వ్ చేస్తే తారాపూర్. అంటే అణు విద్యుత్ కేంద్రము, మొదటి అణు విద్యుత్ కేంద్రము ఎక్కడ స్థాపించారు అంటే తారాపూర్. హైలైట్ చేసుకోవాలి తారాపూర్. ఓకేనా? అది ఏ స్టేట్ అంటే మహారాష్ట్ర. భారత భారత మొదటి అణుశక్తి స్టేషన్ ఎక్కడ నిర్మించబడింది అంటే తారాపూర్ అనేది హైలైట్ చేసుకోవాలి. చాలా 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 ఇంపార్టెంట్ పాయింట్. ఏ రాష్ట్రము అంటే మహారాష్ట్ర అనేది కూడా మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. మొత్తం మీద మొత్తం మీద మనము ఏడు అణు విద్యుత్ ప్లాంట్ల గురించి మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఇక్కడ నుంచే బిట్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఒక్కసారి అబ్జర్వ్ చేయండి. భారతదేశంలో ఉత్పత్తి అవుతున్నటువంటి విన్ అణు విద్యుత్ పరంగా మనం అబ్జర్వ్ చేస్తే మొదటిది ఏంటి అంటే తారాపూర్. ఇప్పుడే చెప్పాను కదా, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ అడగచ్చు. భారతదేశంలో ఉత్పత్తి అవుతున్న అణు విద్యుత్ కేంద్రాల్లో మొదటిది లేదా భారతదేశంలో మొదటి అణు విద్యుత్ కేంద్రాన్ని గుర్తించండి అంటాడు. సో మొదటిది అంటేనే మనకు ఏం గుర్తు రావాలి? తారాపూర్ అనేది మనకి ఇక్కడ హైలైట్ కావాలి. ఏ రాష్ట్రము? మహారాష్ట్ర. నెక్స్ట్ రెండవ అణు విద్యుత్ కేంద్రము ఏంటి అంటే రావత్ భట్టా. రావత్ భట్టా మరి ఏ రాష్ట్రము అంటే రాజస్థాన్. అంటే సింప్లీ ఎలా అడగచ్చు అంటే for example Rawat Bhatta power plant గల రాష్ట్రాన్ని గుర్తించండి అంటాడు. రావత్ భట్టా లేదా రావత్ భట్టా న్యూక్లియర్ పవర్ పాయింట్ గల రాష్ట్రాన్ని గుర్తించండి అంటాడు. మరి ఏ రాష్ట్రము? రాజస్థాన్. రావత్ భట్టా రాజస్థాన్. రాష్ట్రాలు కూడా చాలా ఇంపార్టెంట్. తారాపూర్ మహారాష్ట్ర. తారాపూర్, తారా అంటే మహా, ఓకేనా, మహాపూర్ అని గుర్తుపెట్టుకోవాలి. మహాపూర్, మహాపూర్ అంటే తారాపూర్ అంటే మహారాష్ట్ర అనేది హైలైట్ చేసుకోవాలి. రావత్ భట్టా అంటే రావత్ అంటే రాజస్థాన్, రావత్ అంటే రాజస్థాన్ అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. Next Kudankulam, Kudankulam nuclear power point గల రాష్ట్రాన్ని గుర్తించండి అంటే తమిళనాడు. ఓకేనా. Kaiga exam point of view అడిగారు, ప్రీవియస్ ఎయిటీన్ నైన్టీన్ డిఎస్సీలో అడిగినటువంటి ఒక సెక్షన్కి అడిగినటువంటి బిట్ అనమాట. కైగా న్యూక్లియర్ పవర్ పాయింట్ గల రాష్ట్రాన్ని గుర్తించండి. కైగా అంటే కర్ణాటక, కైగా అంటే కర్ణాటక. రెండు మూడు సార్లు మీరు ప్రొనౌన్స్ చేస్తే ఈజీగా చెప్పేయచ్చు అనమాట. ఎందుకంటే ఆప్షన్స్ చూసినప్పుడు మీకు ఎలిమినేటింగ్ ప్రాసెస్ అనేది హైలైట్ అవుతుందన్నమాట. ఎందుకంటే ఈ ఏడు చాలా చాలా ఇంపార్టెంట్. తారాపూర్ అంటే మహాపూర్, తారా అంటే మహా, ఎలాగో ఏదో ఒక విధంగా గుర్తుపెట్టుకోవాలి. తారా అంటే మహా అంటే రెండు మూడు సార్లు ప్రొనౌన్స్ చేస్తే ఆప్షన్స్ని బేస్ చేసుకొని మీకు ఒక ఫ్లో అనేది ఏర్పడుతుందన్నమాట. తారాపూర్ అంటే మహారాష్ట్ర, రావట్ భట్ అంటే రావట్ అంటే రాజస్థాన్, నెక్స్ట్ కూలంకులం అంటే తమిళనాడు, కైగా అంటే కర్ణాటక, కైగా అంటే కర్ణాటక. మీరు ఆ విధంగా హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ మెగావాట్ల పరంగా మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే తారాపూర్లో అయితే మాత్రం పద్నాలుగు వందల మెగావాట్లు అనమాట. మెగావాట్ల అణు విద్యుత్ శక్తి అనేది ఉత్పత్తి అవుతుంది. రావత్ భట్లో అయితే పదకొండు వందల ఎనభై మెగావాట్లు. నెక్స్ట్ కూలంకులం అయితే రెండు వేల మెగావాట్లు, కైగా అయితే ఎనిమిది వందల ఎనభై మెగావాట్లు. నెక్స్ట్ కక్రాపారా. సో కక్రాపారా అనేటువంటి అణు విద్యుత్ కేంద్రము ఎక్కడ కలదు అంటే గుజరాత్ రాష్ట్రంలో కలదు. ఏ రాష్ట్రంలో కలదు? గుజరాత్. కల్పకం, కల్పకం న్యూక్లియర్ పవర్ పాయింట్ గల రాష్ట్రం ఏంటి అంటే తమిళనాడు అనేది హైలైట్ చేసుకోవాలి. అదేవిధంగా నరోరా, నరోరా అణు విద్యుత్ కేంద్రం గల రాష్ట్రం ఏంటి అంటే ఉత్తరప్రదేశ్ అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. మరి ఈ మూడు అణు విద్యుత్ కేంద్రాల్లో ఎన్ని మెగావాట్ల ఉత్పత్తి చేస్తుంది అంటే నాలుగు వందల నలభై. ఓకే, ఎన్ని మెగావాట్ల అణు విద్యుత్ ఉత్పత్తి అవుతుంది? నాలుగు వందల నలభై అనేటువంటి పాయింట్ కూడా హైలైట్ చేసుకోవాలి. అంటే ఇక్కడ ఓవరాల్గా భారతదేశంలో ఉత్పత్తి అవుతున్నటువంటి అణు విద్యుత్ కేంద్రాలు మనం ఎన్ని చెప్తున్నాము, అణు విద్యుత్ ప్లాంట్ ఎన్ని చెప్తున్నాము? మొత్తం ఏడని చెప్తున్నాము. ఏడింట్లో తారాపూర్ అంటేనే మహారాష్ట్ర మొదటిది హైలైట్ చేసుకోవాలి. రావత్ భట్టా అంటేనేమో రాజస్థాన్, కూడంకులం అంటేనేమో తమిళనాడు, కైగా అంటేనేమో కర్ణాటక, కక్రాపారా అంటేనేమో గుజరాత్, కల్పకం అంటేనేమో తమిళనాడు, అదేవిధంగా నరోరా అంటేనేమో ఉత్తరప్రదేశ్. అంటే ఎక్కువగా ఎక్కువగా I mean పద్నాలుగు వందల మెగావాట్లు అనమాట. ఓకేనా, పద్నాలుగు వందల మెగావాట్లతో మెగా అణువిద్యుత్ ఉత్పత్తి అవుతున్నటువంటి అణువిద్యుత్ కేంద్రం ఏంటి అంటే తారాపూర్ అనేటువంటి పాయింట్ కూడా మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. నెక్స్ట్ ఇక్కడ కొన్ని బేసిక్స్ ఇచ్చాడు, మీరు అబ్జర్వ్ చేస్తుంటే ప్రస్తుతం భారతదేశంలో ఇరవై రెండు న్యూక్లియర్ రియాక్టర్లు పనిచేస్తున్నాయి. ఏడు న్యూక్లియర్ పవర్ పాయింట్ ప్రస్తుతంలో వినియోగంలో ఉన్నాయి. భారతదేశంలో సుమారుగా ఎన్ని మెగావాట్ల అణువిద్యుత్ ఉత్పత్తి అవుతుంది అంటే ఆరు వేల ఏడు వందల ఎనభై మెగావాట్ల అణువిద్యుత్ అనేది ఉత్పత్తి అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడగడానికి ఛాన్స్ ఉండేటువంటి మరో బిట్టు పరంగా అబ్జర్వ్ చేస్తే ఇక్కడ చూడండి, మొత్తం ఏడు అణు విద్యుత్ ఓకే. నెక్స్ట్ కూడంకుళం అణు విద్యుత్ కేంద్రాన్ని రష్యా సహకారంతో నిర్మించారు. ఇందాక చెప్పాను కదా, కూడంకుళం అంటేనే మనకి ఏ రాష్ట్రం అని చెప్పాను? తమిళనాడు అని చెప్పాను. అంటే కూడంకుళం అణు విద్యుత్ కేంద్రం గల రాష్ట్రం ఏంటి అంటే తమిళనాడు. మరి ఏ సహకారంతో నిర్మించారు అంటే రష్యా సహకారంతో నిర్మించడం అయితే జరిగింది. రెండు వేల రెండులో మొదలుపెట్టిన ఈ ప్లాంట్ రెండు వేల పదమూడు అక్టోబర్లో పూర్తయింది. అయితే స్థానికంగా మత్స్యకారుల నుండి వ్యతిరేకత వ్యక్తమవడంతో రెండు వేల పదహారు జూన్ నుండి అందుబాటులోకి వచ్చింది. ప్రస్తుతం మనం వినియోగిస్తున్న విద్యుత్లో అణు విద్యుత్ శాతం ఎంత అంటే త్రీ పాయింట్ ఫైవ్ పర్సెంట్గా మనం ఇక్కడ చెప్తున్నాం అనమాట. ఇక్కడ ఒకవేళ అడగడానికి ఛాన్స్ ఉంది, రష్యా సహకారంతో అంటేనే మనకి రష్యా సహకారంతో అంటేనే మనకు కూడంకుళం అనేటువంటి అణు విద్యుత్ కేంద్రం హైలైట్ కావాలి. ఏ రాష్ట్రము అంటే తమిళనాడు అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. రష్యా దేశ అధ్యక్షుడితో జాతికి అంకితం చేయబడినటువంటి అణుశక్తి తయారీ ప్లాంట్ అంటేనే మనకు కూడంకుళం. రష్యా సహకారం హైలైట్ చేసుకోవాలి. రష్యా సహకారం అంటేనే మనకు కూడంకుళం తమిళనాడు అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ నిర్మాణ దశలో ఉన్న అణు విద్యుత్ కేంద్రాల గురించి కూడా మీరు ఒక్కసారి హైలైట్ చేసుకోవచ్చు. రాబర్ట్ భట్ట, కక్రాపార, కల్పకము, కూడంకుళం. నెక్స్ట్ భారతదేశంలో ఏర్పాటు చేయబడిన తొలి తొలి అణు విద్యుత్ కేంద్రము తారాపూర్. ఇందాక నేను చెప్పాను కదా, భారతదేశంతో ఏర్పాటు చేయబడిన తొలి అణు విద్యుత్ కేంద్రం అంటేనే తారాపూర్. ఏ రాష్ట్రము? మహారాష్ట్ర. కల్పకంలో ఉన్న రియాక్టర్ పేరు ఇందాక మీకు చెప్పాను. కల్పకం అంటేనే మీకు తమిళనాడు అని చెప్పాను, తమిళనాడు అని చెప్పాను. మరి కల్పకంలో ఉన్న రియాక్టర్ పేరు కమిని. ఏంటి? కమిని అనేటువంటి పాయింట్ కూడా మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, భారతదేశంలో స్వదేశీ పరిజ్ఞానంతో అణువిద్యుత్ నిర్మించిన కేంద్రము. ఓకేనా, భారతదేశంతో భారతదేశంలో స్వదేశీ పరిజ్ఞానంతో అణువిద్యుత్ నిర్మించిన కేంద్రం ఏంటి అంటే కల్పకం అనేటువంటి పాయింట్ కూడా మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. ఇది కూడా ఒక ఇంపార్టెంట్ బిట్గా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. హైలైట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మెయిన్ మెయిన్ పాయింట్స్ అనేటివి మాత్రము హైలైట్ చేసుకోండి.
నెక్స్ట్ కామిని అంటే కల్పకం మినీ కల్పకం మినీ రియాక్టర్. ఇందాక మీకు ఒక పాయింట్ చెప్పాను చూడండి, ఏంటి? భారతదేశంలో ఏర్పాటు చేసిన తొలి అణు విద్యుత్ కేంద్రం ఏంటి అంటే తారాపూర్ మహారాష్ట్ర అని చెప్పాను. కల్పకంలో ఉన్న రియాక్టర్ పేరు ఏమని చెప్పాను? కామిని. సో కామిని ఫుల్ ఫామ్ ఏంటి? కామిని ఫుల్ ఫామ్ ఏంటి? Kalpakkam mini reactor. Kamini Kalpakkam mini reactor. ఈ పాయింట్ కూడా మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. Next N P C I L full form Nuclear Power Corporation of India Limited. ప్రస్తుతం ఎన్పిసిఐఎల్ చైర్మన్ ఎవరో కూడా మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. అంటే ఇక్కడ మీరు ఓవరాల్గా ఓవరాల్గా మీరు హైలైట్ చేసుకోవాల్సిన పాయింట్ ఏంటి అంటే భారతదేశంలో స్వదేశీ పరిజ్ఞానంతో అణు విద్యుత్ నిర్మించిన కేంద్రం ఏంటి అంటే మనకు కల్పకం అనేటువంటి పాయింట్ మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ భారత జలంచే డ్యూటీరియం ఆక్సైడ్ అంటారు. భారజలంనే భారజలంనే మనం ఏమంటాము? న్యూక్లియర్ రియాక్టర్లో మితకారిగా భారజలంను ఉపయోగిస్తారు. మరి ఈ భారజలంనే మనము డ్యూటీరియల్ ఆక్సైడ్ ఫార్ములా ఏంటి? డిటిఓ. డిటిఓ అణు రియాక్టర్లో ఉపయోగించే భారజలం యొక్క విధి ఏంటి అంటే న్యూట్రాన్ల వేగాన్ని తగ్గించడము. అంటే అణు రియాక్టర్లో మనము భారజలం ఉపయోగిస్తాము అంటున్నాం, భారజలంను వినియోగిస్తాము అంటున్నాం. మరి ఆ భారజలం యొక్క విధి ఏంటి అంటే విధి ఏంటి? న్యూట్రాన్ల వేగాన్ని తగ్గించడం కొరకు హైలైట్ చేసుకోవాలి. ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ అడగడానికి ఛాన్స్ ఉండేటువంటి బిట్గా మనం చెప్పుకుంటే భారత్లో ఏర్పాటు చేయబడిన తొలి భారజల కేంద్రం ఏంటి అంటే నంగల్. హైలైట్ చేసుకోండి, చాలా చాలా important friends, exam point of వ్యూలో అడగచ్చు. నంగల్ ఏ రాష్ట్రము? పంజాబ్. పంజాబ్ హైలైట్ చేసుకోవాలి. మరి మొత్తము భారతదేశంలో ఎన్ని భారజల పాయింట్ భారజల ప్లాంట్లు కలవు అంటే తొమ్మిది. మరి వాటి గురించి ఒక్కసారి మనం అబ్జర్వ్ చేస్తే ఇప్పుడే చెప్పాను కదా అణు రియాక్ట్, ఇప్పుడే మీకు క్లియర్గా చెప్పాను ఏంటి, భారత్లో ఏర్పాటు చేయబడిన తొలి భారజల కేంద్రము అంటేనే మనకు నంగల్. ఎప్పుడు? పంతొమ్మిది వందల అరవై రెండులో. ఏ రాష్ట్రము అంటున్నామో? పంజాబ్. నెక్స్ట్ తాల్చేర్ ఒరిస్సా రాష్ట్రము, దాల్ మహారాష్ట్ర, ట్యుటికోరిన్ తమిళనాడు, బరోడా గుజరాత్, మణుగూరు తెలంగాణ, హాజీరా గుజరాత్. అంటే ఇక్కడ ఇక్కడ మీరు హైలైట్ చేసుకోవాల్సింది అణు రియాక్టర్లలో ఉపయోగించే భారజలాన్ని తయారు చేసే ప్లాంట్ తెలంగాణలో ఎక్కడ కలదు? సో తెలంగాణలో ఎక్కడ కలదు అంటే మణుగూరు. తెలంగాణ అంటేనే మనకు ఏ ఏ భారజల ప్లాంట్ గుర్తు రావాలి? మణుగూరు. గుజరాత్ అంటేనేమో హాజీరా, అదేవిధంగా బరోడా కూడా. మహారాష్ట్ర అయితేనేమో ట్యుటికోరిన్.
మహారాష్ట్ర అయితేనేమో సారీ తమిళనాడు అయితేనేమో ట్యుటికోరిన్, మహారాష్ట్ర అయితేనేమో దాల్, ఒరిస్సా అయితేనేమో తాల్చేర్, పంజాబ్ అయితేనేమో నంగల్. నంగల్ అనేది మనకి ఇక్కడ తొలి భారజల కేంద్రంగా మనం ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. Next Rawat Bhatta one Rajasthan, Rawat Bhatta two కూడా రాజస్థాన్. ఇవి మీరు మెయిన్గా తొమ్మిది భార జల ప్లాంట్ను మీరు హైలైట్ చేసుకోవాల్సినటువంటి పాయింట్స్ అన్నమాట. నెక్స్ట్ అణు కేంద్రాలను బేస్ చేసుకొని మనం అణు పరీక్షల కేంద్రం బేస్ చేసుకొని ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఇక్కడ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా అడగచ్చు ఫ్రెండ్స్, ఒక్కసారి అబ్జర్వ్ చేయండి. ఒక్కసారి చూడండి, ఇండియాలో మొట్టమొదటి న్యూక్లియర్ పరీక్ష జరిపినప్పుడు దాని కోడ్ ఓకేనా స్మైలింగ్ బుద్ధ. ఓకేనా, భారత ప్రభుత్వం సూచించినటువంటి కోడ్ ఏంటి అంటే మొదటి అణు పరీక్షలకు భారత ప్రభుత్వం సూచించినటువంటి కోడ్ ఏంటి అంటే స్మైలింగ్ బుద్ధ. అదే రెండవసారి అణు పరీక్షలకైతేనేమో ఆపరేషన్ శక్తి. రెండు హైలైట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా, మొదటి మొదటి అణు పరీక్షలకు ఓకేనా భారత ప్రభుత్వం సూచించినటువంటి కోడ్ ఏంటి అంటే స్మైలింగ్ బుద్ధ. హైలైట్ చేసుకోవాలి, స్మైలింగ్ బుద్ధ చాలా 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 ఇంపార్టెంట్ అన్నమాట. నెక్స్ట్ స్మైలింగ్ బుద్ధ అనే కోడ్ పేరుతో మొదటి అణు పరీక్ష రాజస్థాన్లో జరిగినటువంటి సంవత్సరం ఏంటి అంటే పంతొమ్మిది వందల డెబ్భై నాలుగు మే పద్దెనిమిది అనమాట. సో మీరు ఇయర్ కూడా హైలైట్ చేసుకోవాలంటే మొదటి అణు పరీక్షలను బేస్ చేసుకొని మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే భారత ప్రభుత్వం సూచించినటువంటి కోడ్ ఏంటి అంటే స్మైలింగ్ బుద్ధ అనేది హైలైట్ చేసుకోవాలి. ఎక్కడ అంటేనేమో రాజస్థాన్ అనేది హైలైట్ చేసుకోవాలి. మరి జరిగిన సంవత్సరం ఏంటి అంటేనేమో నైన్టీన్ సెవెంటీ ఫోర్ అనేది కూడా మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. ఈ త్రీ పాయింట్స్ మీరు క్షుణ్ణంగా అబ్జర్వ్ చేయాలి. మరి ఎవరి కాలంలో ఎవరు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఈ పరీక్షలు జరిగాయి అంటే ఇందిరాగాంధీ అనేటువంటి పాయింట్ కూడా మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ రెండవసారి అణు పరీక్షలను బేస్ చేసుకొని మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఇందాక మొదటి అణు పరీక్షలు చెప్పాను, భారత ప్రభుత్వం సూచించినటువంటి కోడ్ ఏంటి స్మైలింగ్ బుద్ధ అని చెప్పాను. ఎక్కడ రాజస్థాన్లో అని చెప్పాను. ఎప్పుడు నైన్టీన్ సెవెంటీ ఫోర్ అని చెప్పాను. ఎవరు ప్రధానిగా ఉన్నప్పుడు ఇందిరాగాంధీ అని చెప్పాను. అదేవిధంగా రెండవసారి అణు పరీక్షలకు ఆపరేషన్ శక్తి భారత్ సూచించినటువంటి కోడ్ ఏంటి కోడ్ ఏంటి I mean పేరేంటి ఆపరేషన్ శక్తి. హైలైట్ చేసుకోవాలి ఆపరేషన్ శక్తి. మరి ఏ సంవత్సరము అంటే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది చాలా చాలా ఇంపార్టెంట్, హైలైట్ చేసుకోండి. నెక్స్ట్ ఎవరి కాలంలో అంటే వాజ్పేయి కాలంలో. మరి అప్పుడు ఆ పరీక్షను పరి పర్యవేక్షించినటువంటి శాస్త్రవేత్తల్లో మనకు A P J Abdul Kalam, doctor R Chidambaram, Anil Kakodkar, అదేవిధంగా అదేవిధంగా సంతానం. అదే అణు రియాక్టర్ వన్ అయితేనేమో డాక్టర్ రాజారామన్న, డాక్టర్ సేత్నా. ఆ పాయింట్స్ కూడా హైలైట్ చేసుకోండి. బట్ వన్ టూ పరంగా అబ్జర్వ్ చేస్తేనేమో వన్కి ఇచ్చిన కోడ్ ఏమో స్మైలింగ్ బుద్ధ, టూకి అయితేనేమో ఆపరేషన్ శక్తి ఆపరేషన్ శక్తి. మరి వన్ అయితేనేమో నైన్టీన్ సెవెంటీ ఫోర్, టూ అయితేనేమో nineteen ninety eight nineteen ninety eight ఓకేనా. ఈ రెండు పాయింట్స్ మాత్రం కొంచెం క్షుణ్ణంగా అబ్జర్వ్ చేయండి.
నెక్స్ట్ ప్రపంచంలో మొదటిసారి అణు పరీక్షలు నిర్వహించిన దేశాల పరంగా మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే U S A nineteen forty five nineteen forty five exam point of వ్యూలో అడగడానికి ఛాన్స్ ఉండేటువంటి బిట్ అనమాట. సో హైలైట్ చేసుకోవాలి, ఓకేనా. యుఎస్ఏ నైన్టీన్ ఫార్టీ ఫైవ్, ఓకేనా. ప్రదేశం ఏంటి అంటే Nevada. Next nineteen forty nine Russia, nineteen fifty two U K, nineteen sixty France, nineteen sixty four China, nineteen sixty seven Israel, nineteen seventy four India. ఇందాక మీకు చెప్పాను కదా, ఇండియా పరంగా I mean భారత ప్రభుత్వం మొదటి అణు పరీక్షలు భారత్ పరంగా అయితేనేమో nineteen seventy four nineteen seventy four పోఖ్రాన్లో, ఓకేనా, ప్రదేశం పరంగా. అదే యూఎస్ఏ అయితేనేమో నైన్టీన్ సెవెంటీ ఫైవ్. అంటే ఇక్కడ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ అడగాలి అనుకుంటే I mean మొదటిసారి, ఓకేనా, మొదటిసారి పరంగా మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే మొదటిసారి పరంగా యూఎస్ఏ అయితేనేమో నైన్టీన్ ఫార్టీ ఫైవ్, రష్యా అయితేనేమో నైన్టీన్ ఫార్టీ నైన్, యూకే అయితేనేమో నైన్టీన్ ఫిఫ్టీ టూ, ఫ్రాన్స్ అయితే nineteen sixty, China nineteen sixty four, Israel nineteen sixty seven, India అయితే మాత్రము నైన్టీన్ సెవెంటీ ఫోర్. ఏ పేరుతో? స్మైలింగ్ బుద్ధ అనేటువంటి కోడ్తో మొదటి అణు పరీక్షను జరిపినటువంటి సంవత్సరం ఏంటి అంటే నైన్టీన్ సెవెంటీ ఫోర్ అనేది హైలైట్ చేసుకోవాలి. పాకిస్తాన్ అయితేనేమో నైన్టీన్ నైంటీ ఎయిట్, ఉత్తర Korea two thousand six, Iran అయితేనేమో two thousand twelve two thousand twelve. ఈ పాయింట్స్ మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. ఇక్కడ మీరు ఈ పాయింట్స్ మీరు క్షుణ్ణంగా అబ్జర్వ్ చేయండి. ఇక్కడ ఒక ఇంపార్టెంట్ పాయింట్ ఉంది చూడండి, ఒక్కసారి మీరు అబ్జర్వ్ చేస్తే ఇక్కడ ఒక్కసారి మీరు అంటే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో క్వశ్చన్ ఏ విధంగా అడగచ్చు అనేది మీరు ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ప్రీవియస్ బిట్ అనమాట, ఎయిటీన్ నైన్టీన్ టెట్కమ్ టీఆర్టీలో ఒక సెక్షన్కి ఇచ్చినటువంటి బిట్ అనమాట. ఆగస్ట్ ఆరు పంతొమ్మిది వందల నలభై ఐదున జపాన్లోని ఈ ప్రాంతంపై అమెరికా అణుబాంబు వదిలినది. సో నైన్టీన్ ఫార్టీ ఫైవ్ అంటేనే మనకు యుఎస్ఏ అని చెప్పాను, అమెరికా, ఓకేనా. ఏ జపాన్లోని ఏ ప్రాంతంపై అంటే మనకు హిరోషియా హైలైట్ చేసుకోవాలి. ఏ ప్రాంతము అంటే హిరోషియా. మీకు ఇందాక చెప్పాను యుఎస్ఏ అంటేనే మనకు నైన్టీన్ ఫార్టీ ఫైవ్ అని చెప్పాను. అంటే నైన్టీన్ ఫార్టీ ఫైవ్న జపాన్లోని ఏ ప్రాంతంపై అమెరికా అణుబాంబు వదిలినది అంటే హిరోషియా అనేటువంటి పాయింట్ని మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ అంతర్జాతీయ అణుశక్తి సంఘాన్ని బేస్ చేసుకుని అబ్జర్వ్ చేస్తే I A E A international atomic energy agency అంటాం. మరి ఎప్పుడు స్థాపించారు అంటే పంతొమ్మిది వందల యాభై ఏడులో పంతొమ్మిది వందల యాభై ఏడులో. ప్రధాన కార్యాలయం ఎక్కడ కలదు అంటే వియన్నా, ఆస్ట్రియాలో కలదు. సభ్య దేశాల సంఖ్య ఎంత అంటే నూట డెబ్బై ఐదు అనేటువంటి పాయింట్ కూడా మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. అంటే ఇక్కడ ఓవరాల్గా ఐఏ ఐఏఈఏ అంటే ఇంటర్నేషనల్ అటామిక్ ఎనర్జీ ఏజెన్సీ మరి ఎప్పుడు స్థాపించారు? Nineteen fifty seven. ప్రధాన కార్యాలయం ఎక్కడ కలదు? వియన్నా, ఆస్ట్రియాలో. ప్రస్తుత సభ్య దేశాలు ఎన్ని కలవు? నూట డెబ్బై ఐదు అనేటువంటి పాయింట్ మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. ఇది ఈ కాన్సెప్ట్ బేస్ చేసుకొని ఎక్స్ప్లెనేషన్.